ఇప్పటికీ కూడా అమరావతికి సంబంధించి రాజధాని అమరావతి అనే దానికి సంబంధించి వైఎస్ఆర్సీపీ అయితే ఇంకా ఒక స్టాండ్ అయితే తీసుకోలేదు. అంటే మొన్నటి వరకు మూడు రాజధానుల నిర్ణయం, అభివృద్ధి వికేంద్రీకరణ అంటూనే 5 ఏళ్ల పాటు పాలన గడిపేసింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ మళ్ళీ అమరావతిని అభివృద్ధి చేస్తోంది. అమరావతి రాజధాని ఇంకా ఒక రకంగా చెప్పాలి అంటే ఫిక్స్ అయిపోవాల్సిందే. అమరావతి రాజధాని అనేది అఫీషియల్గా రాజముద్ర ఒకటే పడాల్సి ఉంది, చట్టబద్ధత కల్పించాల్సి ఉంది, అంతే. అది కనుక వచ్చేసిందంటే ఇంకెవరూ మార్చలేరు, ఖచ్చితంగా తీసుకొస్తారు కూడా, వచ్చేస్తుంది. ఈ మళ్ళీ ఈ శకంలో అంటే మళ్ళీ ఎన్నికల్లోపు అయితే గ్యారంటీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఖచ్చితంగా ఇక Jagan అమరావతి దారిలోకి రావాల్సిందే, ఇప్పటికే వచ్చేసినట్టే. అంటే అమరావతిని అయితే ఎక్కడ వైసీపీ కానీ Jagan కానీ వ్యతిరేకించట్లేదు. మేము వస్తే అమరావతి రాజధాని ఉండదు, మళ్ళీ మేము వైజాగ్లో పెడతాం అనేది అయితే చెప్పట్లేదు. మేబీ ఇప్పుడు చెప్పరు, ఎన్నికలకు ముందు చెప్తారేమో, కానీ ఏదో ఒక స్టాండ్ అయితే తీసుకోవాలి. అప్పుడు చెప్పినా ఇంకా కుదరదు. ఇంకా ఇన్నిసార్లు అటు ఇటు ఇటు అంటే సాధారణ ప్రజలు కూడా, అమరావతి ప్రాంత ప్రజలే కాదు సాధారణ ప్రజలు కూడా యాక్సెప్ట్ చేయరు, ఏంటి ఈ పిచ్చి నిర్ణయాలు అనే పరిస్థితి ఉంటుంది. అందుకే ఆ నిర్ణయం అయితే లేదు, ఆ మాట అయితే ఇంకా మాట్లాడే అవకాశం లేదు. కానీ అమరావతిలో నిర్మాణాలు సరిగ్గా లేవు, అమరావతిలో అన్యాయం జరుగుతోంది, నిర్మాణాల పేరుతో భారీగా దోపిడీ జరుగుతోంది, అలాగే పైనుంచి వస్తున్న వాగుల నుంచి వస్తున్న నీళ్లతో అమరావతి మునిగిపోతోంది, దానికి రిజర్వాయర్లు కాలువలు ఎప్పుడు కడతారు, ఇవి ఈ అంశాన్ని అయితే లేవనెత్తుతున్నారు. అంటే దాదాపుగా వైఎస్ఆర్సీపీ అమరావతి దారిలోకి వచ్చేసినట్టే, అందులో నో డౌటు. ఇకైతే మాత్రం అమరావతి పేరుతో రాజకీయాలు చేసి అధికారంలోకి రావాలి అని వైసీపీ అయితే అనుకుంటున్నట్టుగా కనిపించట్లేదు. క్రమక్రమంగా ఇంకా అమరావతినే పూర్తి స్థాయి రాజధాని చేసే ఆలోచనలో వైసీపీ కూడా ఉన్నట్లుగానే ఇటీవల కాలంలో వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలు, వాళ్ళు చేస్తున్న యాజిటేషన్స్ చూస్తే అర్థమైపోతుంది అంటున్నారు రాజకీయ పరిశీలకులు.